మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అక్టోబర్ మాసం విశేషంగా కుంభరాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుంది? దసరా కావచ్చు, దీపావళి కావచ్చు, వీటిని వినియోగించుకుని ఎలాంటి మంచి ఫలితాలు పొందొచ్చు అంటారు?
కుంభరాశి గురించి మాట్లాడదాం. స్పెషల్గా దీపావళి తర్వాత వచ్చే వన్ ఇయర్ వరకు వీరికి ఎలా ఉందో చూద్దాం. కుంభరాశి లగ్నంలో రాహు వచ్చాడు కాబట్టి చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి ఈ దీపావళి. ఎందుకంటే కలి అనేది రాహు, అది లగ్నంలో వచ్చాడు కాబట్టి ఫస్ట్ పాయింట్ దీపావళి రోజు వీళ్ళకి చాలా important. The day of Deepavali is very important for them. ఆ రోజు కనుక వీళ్ళు కరెక్ట్ ట్రాక్లో ఉంటే వచ్చే సంవత్సరం వరకు సక్సెస్ అవ్వగలరు. అంటే మొట్టమొదటి అడుగు చాలా ఇంపార్టెంట్. అంటే ఆ ముహూర్తం ఆ రోజు వీళ్ళకి చాలా ఇంపార్టెంట్. అందరిలా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంది రాశి. సో ఆ రోజు వీళ్ళు కొన్ని నియమాలు చెప్తాను. లగ్నంలో రాహు వచ్చేసాడు కాబట్టి కొన్ని నియమాలు చెప్తాను. కుదిరితే ఆ రోజు త్వరగా సూర్యుడు ఉదయించే ఆ టైం కంటే ముందు మీరు లేవాలి. లేచి ఫ్రెష్ అయిపోయి స్నానపాన చేసేసి రెడీగా ఉండండి. సూర్యుడు ఉదయించిన తర్వాత సూర్య ఆరాధన చేయండి, జలాభిషేకం, అర్ఘ్యం అవన్నీ ఇచ్చేయండి. తర్వాత మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్గా ఉంటాడు మనిషి. సో మీరు మార్నింగ్ మార్నింగ్ నామస్మరణ చేయాలి. ఇది ఏ వేరే రాశులకి చెప్పలేదు, ఓన్లీ వీళ్ళకి స్పెషల్గా చెప్తున్నాను. మార్నింగ్ అట్లీస్ట్ కనీసం మూడున్నర నిమిషాలు, at least three and half minutes, మినిమంలో minimum చెప్తున్నా, త్రీ అండ్ హాఫ్ మినిట్స్ వీళ్ళు అమ్మవారి నామస్మరణ చేయాలి. దుర్గా దుర్గా దుమ్ దుర్గాయ నమః, దుమ్ దుర్గాయ నమః, రాధా రాధా రాధా, లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి, అన్నీ అమ్మవారి నామాలే. వీళ్ళు కంపల్సరీ దీపావళి రోజు చేయాలి. Deepavali is the most important day in our life. సంవత్స కలియుగం మొదలైంది దీపావళి రోజు, సంవత్సరం మొదలయ్యేది దీపావళి రోజు, ప్రకృతి జీవితం మొదలయ్యేది దీపావళి, బిగ్ బ్యాంగ్ మొదలైంది కూడా దీపావళి రోజే. ఏం చెప్పదలుచుకున్నానంటే నేను, మీరు బాగుంటాలంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బాగుండాలి.
నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది కాన్సెప్ట్. ఈ సంవత్సరం మీ కాన్సెప్ట్ ఇదే. కాబట్టి దీపావళి రోజు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఒక స్వీట్ బాక్స్ కొనుక్కోండి. మీ స్థాయి, మీ స్థోమతకి తగినంత పావు కేజీ, అర కేజీ, మూడు పావు కేజీలు, లేకపోతే ఒక కేజీ స్వీట్ కొని ఒక ముప్పై ఇరవై వస్తాయి కదా దాంట్లో పీసులు, ఒక కేజీ అంటే అవి పంచేయండి. దీపావళి రోజు మీరు స్వీట్స్ పంచాలి. మీరు ఇచ్చిన స్వీట్స్ ఒక ఇరవయో ముప్పై మంది తినాలి కంపల్సరీ. లేదంటే మీరు మార్నింగ్ గుడికి వెళ్ళి యాచకులు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఏదో ఒకటి డిస్ట్రిబ్యూట్ చేయండి. మీరు ఎస్పెషల్లీ కుంభరాశి వాళ్ళు ఇది చేస్తే మీకు చాలా మంచిది. ధర్మం చేయడం చాలా మంచిది. మన వాళ్ళు ఏమంటారు, ధర్మం చేయండి బాబు అని అంటారు కదా, అంటే ఏంటి, నీకు ఉన్న దాంట్లో ఎంతో కొద్దిగా ధర్మం చేయి. సో మీరు ఆ రోజు ధర్మం చేస్తే మీకు మంచిది. ఎందుకంటే ఈ సంవత్సరం మీకు కలిసి రావాలంటే మీరు వేరే వాళ్ళకి సహాయం చేయాలి. మీ ప్రతి రాశికి ఒక థీమ్ ఉంటుంది, ఒక టార్గెట్ ఉంటుంది. ఈసారి మీ టార్గెట్ ఏంటంటే మీరు వేరే వాడికి సాయం చేస్తే మీ జీవితం బాగుంటుంది, నీకు జాబ్ వస్తుంది, నీ వ్యాపారం బాగా నడుస్తుంది. కానీ ప్రకృతి ఏమంటుంది, నీ ప్లేట్లో అన్నం ఉంటే సగం ఫిఫ్టీ వన్ పర్సెంట్ ముందు వాడికి పెట్టాలి, తర్వాత నీకు పెట్టుకో, ముందు వాడు తినాలి, తర్వాత నువ్వు తినాలి. అతిథి దేవో భవ. సో మనం స్టార్ట్ చేయబోతున్నాం పని దీపావళి రోజు. ముందు ఎవరు బాగుపడాలి? మన పక్కన వాడు బాగుపడాలి. కాబట్టి అందరికీ స్వీట్లు, లేకపోతే నువ్వు ఏమి ఇవ్వగలుగుతావు, పులిహోర, షర్ట్లు, ప్యాంట్లు, బాటిల్స్, షూస్ ఏమి ఇవ్వగలుగుతావు అవి ఫస్ట్ వేరే వాడికి ఇవ్వు, తర్వాత నువ్వు తీసుకో. నువ్వు ఒక వ్యాపారం పెట్టబోతున్నావు, ఒక చెప్పుల షాప్ పెట్టబోతున్నావు, ముందు పది జతలు పంచేయి, తర్వాత నీ షూ షాప్ మొదలుపెట్టు. లేకపోతే నువ్వు ఒక పూజ షాప్ పెడుతున్నావు, ముందు అందరికీ ఆ కుంకుమ, విభూది, ఇంకేవో ఉంటాయి కదా, స్ఫటికం, అవన్నీ పంచేయి, తర్వాత నీ షాప్ పెట్టు. ముందు డొనేట్ చేయి, తర్వాత నీ షాప్ పెట్టు. ముందు షాప్ పెట్టేసి అది కాదు, ముందు వేరే వాళ్ళకి, తర్వాత నువ్వు ధర్మం పాటించు. ఓకే, మార్నింగ్ నేను చెప్పినట్టు నామస్మరణ చేయి, తర్వాత గుడికెళ్ళు, తర్వాత ఈ పంచడాలు ఇవన్నీ చేయి, తర్వాత నీ పని. అంటే నీకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ షాప్ ఉన్నా కూడా మార్నింగ్ నువ్వు పంచాలి ఎంతో కొద్దిగా. చాలా ఇంపార్టెంట్ నీకు దీపావళి రోజు. అన్ని రాసుల వాళ్ళకి కాదు, నీది వేరు వాళ్ళది వేరు, నీ స్టోరీ వేరు. మళ్ళీ ఇక్కడ నుంచి దీపావళి రోజు నుంచి చేయకపోతే ప్రాబ్లం ఫేస్ చేస్తావు.
అలా చేస్తే ఏం జరుగుతుందంటే, నువ్వు కార్తీక మాసంలో పెళ్లి చేసుకుంటే నీకు ప్లస్ అవుతుంది, నువ్వు కార్తీక మాసంలో వ్యాపారం మొదలు పెడితే నీకు ప్లస్ అవుతుంది. అంటే ఎవరిదైనా పెళ్ళి ఉంటే వాళ్ళ ఆ పెళ్ళికి వెళ్ళి హెల్ప్ చేయి, కుర్చీలు వేయడము, వడ్డించడము చేస్తే నీకు కూడా నీ పెళ్ళికి ప్లస్ అవుతుంది. ఒక పది మంది పెళ్ళిళ్ళు బాగుండాలని కోరుకో, ఎవరికో పెళ్ళికి వెళ్ళ వాళ్ళు బాగుండాలని కోరుకో, రేపు నీకు పెళ్ళి అయినప్పుడు నీ పెళ్ళికి కూడా సక్సెస్ అవుతుంది కదా. మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది. ఏది అన్ని రాసులకి స్టోరీ వర్తించడం లేదు ఈసారి, ఇది జనరల్గా వర్తిస్తుంది. కానీ ఈసారి ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళకి ఈ స్టోరీ ఉంది, ఈ థీమ్ ఉంది, అవకాశాలు వస్తాయి మళ్ళీ మళ్ళీ. ప్రజలు వచ్చి నిన్ను అడుగుతారు, అడిగినప్పుడు ఇచ్చేయి, డిలే చేయకు, వెయిట్ చేయకు, ఇచ్చే. వాళ్ళు అడిగితే ఇచ్చేయి, ఎవరు ఏది అడిగినా ఇచ్చేయాలి. అది ధర్మంలో ఉంటే ఇచ్చేయాలి. వాడు ఏదో పిచ్చి పిచ్చిది అడిగితే ఇవ్వకూడదు, కానీ డ్రగ్స్ ఇచ్చే, గన్ ఇచ్చే అంటే అవి కాదు. కానీ ఫుడ్ అడిగాడు, బట్టలు అడిగాడు, ఇచ్చేయాలి. సో ఈసారి కాన్సెప్ట్ అదే, నువ్వు ఏది ఇస్తావో, నువ్వు మంచి చేస్తే నీకు తిరిగి మంచి జరుగుతుంది. కార్తీక మాసం ఎస్పెషల్లీ దీపావళి డే రోజు, ఆ రోజు నువ్వు మంచి చెయ్యి అబ్బా, సీతారాముల కళ్యాణం చేయి, తర్వాత నీ పెళ్లి చూడు ఎంత సక్సెస్ అవుతుంది. నీకు ఏదైనా మంచి బట్టల ఫ్యాక్టరీ ఏదైనా పెట్టాలని ఉందా, ఆ రోజు పది చొక్కాలు పంచి, తర్వాత నీ వ్యాపారం చూడు. ఆరోగ్యం అంటావా, కిట్స్ ఉంటాయి కదా, షుగర్ బీపీ కిట్స్, ఏవేవో హెల్త్ కిట్స్ ఉంటాయి, అవన్నీ పంచేయి, పది మందికి తిండి పెట్టు, వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది, నీ ఆరోగ్యం దేవుడు కాపాడతాడు. నువ్వు ఎంత మంచి చేయగలిగితే అంత మంచి చేయాలి. అలా అని చెప్పేసి నేను అందరికి ఫుడ్ పెట్టేశాను, ఇప్పుడు నేను ఏం తిన్నా నడుస్తుంది అంటే కూడా వర్కౌట్ అవ్వచ్చు. నువ్వు కూడా కంట్రోల్లో ఉండాలి, నీ జాగ్రత్తలో నువ్వు ఉండు, అసలు ఏ ఇబ్బంది లేదు. కానీ ఒకటి
సో ఉద్యోగ ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు ఇవి ఎలా ఉంటాయండి?
అదే చెప్తున్నా, ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు. ఉద్యోగ ప్రయత్నం చేసేవాడు పుస్తకాలు లైబ్రరీకి గిఫ్ట్ ఇవ్వాలి, తర్వాత నీ పుస్తకం చదవడం మొదలెట్టు, నీకు జాబ్ వస్తుంది. వివాహ ప్రయత్నాలు చెప్పేవాళ్ళు నేను ఆల్రెడీ చెప్పాను, పది మంది జంటలు బాగుండాలని కోరుకో, ఎక్కడైనా వివాహం జరిగితే వాళ్ళకి వెళ్ళి సహాయం చేయి. చెప్పాను కదా, కుర్చీలు వేయి, అన్నం వడ్డించు, ఏ కుదిరితే వంట వండు, కూరగాయలు కట్ చేయి, నీకు మంచి. ఈ సంవత్సరం ఏంటి నువ్వు సాయం చేస్తే నీకు తిరిగి వస్తుంది, నువ్వు ఏది చేస్తే నీకు అది వస్తుంది. నీకు ఏం కావాలి నువ్వు డిసైడ్ చేసుకోనన్న, నీకు ఏ అవసరం ఉంది నువ్వు చూసుకో, దానికి తగ్గినది చెయ్యి, అంతే చాలు, ఇంకేం అవసరం లేదు. All is well, God is there with you. కానీ నువ్వు పిసినాలాగా కకృతి పడకు, ఇచ్చి పడేయి, ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వు, నీ రెండు చేతులతో ఎంత ఉంటే అంత ఇచ్చే చాలు, నీకు చూడు తిరిగి వందల రెట్లు వస్తాయి. అది కకృతి పడ్డావా చాలా ఇబ్బంది పడతావు, చెప్తున్నా. జేబులో ఇరవై రూపాయలు నేను ఇరవై రూపాయలు ఇచ్చే.
విశేషంగా ఎలాంటి దైవారాధన బాగుంటుందంటారు వీళ్ళకి?
కుంభరాశి అంటే ఓం నమ శివాయ, దాన్ని మించింది లేదు. కార్తీక మాసం మకర రాశి, కుంభరాశి అంటే ఇంకా శివుడే వీళ్ళని కాపాడేది.
All is well, don't worry, God is great.
ఓవరాల్గా కుంభరాశి వారి పరిస్థితి అక్టోబర్ మాసం ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.